చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో వింత వైరస్ కలకలం రేపుతుంది. ఆ గ్రామంలోని చిన్న చిన్న పిల్లలు పాపం వైరల్ ఇన్ఫెక్షన్కి గురై వాళ్ళ చేతుల మీద, కాళ్ళ మీద బొబ్బలు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితితో గ్రామస్తులంతా కూడా ఒక భయాందోళన ఏర్పడిపోయింది. బాధిత చిన్నారులను తక్షణమే విజయవాడలోని ప్రభుత్వ సాధారణ హాస్పిటల్కి తరలించడం కూడా జరిగింది. జిల్లా వైద్యాధికారి స్వయంగా గ్రామాన్ని సందర్శించి పరిస్థితిని ఆమె సమీక్షించడం కూడా జరిగింది. ఇప్పటికే గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నాం అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాలను వేగవంతం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించింది. అంటే వైరస్ నమూనాలను సేకరించి ల్యాబ్కి పంపించారంట. ఈ వైరస్ మీద ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. గ్రామంలో వైద్య బృందంతో ప్రత్యేక వైద్య పరీక్ష నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే వైరస్ వ్యాప్తి కారణాలను గుర్తించేందుకు వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక బృందాలు పరిశోధన కూడా ప్రారంభించారంట. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఈ ఘటన మీద స్పందించడం జరిగింది. వ్యాధి నిర్ధారణ పరీక్షలు తక్షణమే నిర్వహించి సమయానుసారంగా చికిత్స కూడా అందించాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. చిన్న చిన్న పిల్లలు ఆ పాపం ఆ ఫోటో చూస్తే చాలా బాధేసింది. ఎనీహౌ మొత్తానికైతే ప్రభుత్వం స్పందించినట్టుగానే ఉంది. కొంచెం త్వరితగతిన ఇంకా స్పీడ్ చేసి ఆ మూలాల్ని కనుక్కొని వాటిని నిర్మూలించే ప్రక్రియ మొదలు పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే రీసెంట్గా మనం చూసాం, గుంటూరు జిల్లాలో కూడా చాలామంది ఒక వింత వ్యాధితో చనిపోవడం జరిగింది. మెయిన్ కారణం కలుషితమైనటువంటి నీరు. దానివల్ల అక్కడ అనేక మంది చనిపోయారు. చాలా బాధేసింది. ఆ గ్రామస్తులంతా కూడా ఇప్పటికే మాకు మంచినీటి సదుపాయం కల్పించండి అని చెప్పేసి వేడుకుంటున్నారు. అయినా కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఎటువంటి స్పందన రాలే. ఏదో మొన్న ఏదో కూడా స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా ఎంపీ గారు వెళ్ళి ఐదు లక్షల చెక్కు కూడా ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు చేస్తే ప్రజలంతా కూడా సేత్కరించారు. మాకు డబ్బులు కాదు ఇంపార్టెంట్, పర్మనెంట్ సొల్యూషన్. దీన్ని ఎందుకు ఈ రోగాలు వస్తున్నాయి, వాటిని కనిపెట్టి వాటికి పరిష్కారం చూపించండి అని చెప్పేసి ఆ ప్రజలంతా కూడా తిరగబడ్డ టైం కూడా మనం చూసాం. కాబట్టి ఇలాంటి వ్యాధులు రాకుండా వచ్చినా కానీ ఇమ్మీడియట్లీగా స్పందించే మెకానిజం ఉంటే చాలా బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంటింటికి డాక్టర్స్ వెళ్ళి టెస్టులు చేయడం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు తెలుసుకోవడం చాలా బ్రహ్మాండం చేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈవెన్ వన్ నాట్ ఎయిట్ కూడా లే, అదే ఆరోగ్యశ్రీ కూడా పనిచేయడం లే. ఎందుకంటే వాళ్ళకంతా కూడా బకాయిలు పెండింగ్లో ఉంది కూటమి ప్రభుత్వంలో. సరైన సదుపాయాలు కూడా లేవు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశాడో అవే. ఇప్పుడు కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఏం లేదు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. ఎనీహౌ మొత్తానికైతే ప్రభుత్వం స్పందించినట్టుగానే ఉంది. ఆ చిన్నపిల్లల కాళ్ళ మీద, చేతుల మీద బొబ్బలు ఏవైతే వచ్చాయో, ఎందుకు వచ్చాయో వాటిని పసిగట్టి వాటికి మంచి ట్రీట్మెంట్ కానీ ఇప్పిస్తే, అదేవిధంగా ఆ సమస్య ఎందుకు వచ్చింది, దానికి పరిష్కార మార్గాలు వెతికి చేస్తే చాలా బాగుంటుందనేసి కోరుకుంటున్నాం.